Hi అండి, welcome back to our channel Swathi tasty vlog. Last time మనము మునగాకుతోని మునగాకు రైస్ చేసాం కదా. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న అదే మునగాకుతోని KaramPodi చేసుకుందామా? ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మునగాకుని మంచిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలికి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మనము కొద్దిగంత ఆయిల్ వేసుకొని అందులో మనం టూ టేబుల్ స్పూన్ అంత కందిపప్పు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ వరకు వేగింది కదా. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ అంత నువ్వులు, ఇంకా టూ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా కూడా తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఇప్పుడు కొద్దిగంత ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇక్కడైతే నేను ఎండుమిర్చి హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు అది అంతా కూడా మంచిగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇక్కడ చూడండి, ఎండుమిర్చి అనేది వేగిపోయింది. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇక్కడ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగంత ఆయిల్ వేసి కొద్దిగా కరివేపాకు ఇంకా మునగాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. మునగాకు చాలా నిదానంగా వేంపాలి అండి, అలా అయితేనే మంచిగా టేస్ట్ ఉంటుంది. మునగాకు పట్టుకుంటే క్రిస్పీగా ఉండాలి. అలా అయ్యేంత వరకు నిదానంగా వేంపుకోవాలి. నాకైతే ఒక టెన్ మినిట్స్ పట్టింది. ఇక్కడ చూడండి, మంచిగా వేగింది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పదార్థాలన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా నాలుగైదు రెమ్మల వెల్లుల్లి కూడా వేసుకొని టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకొని లాస్ట్లో ఇంకా పల్లీలు కూడా వేసుకొని కొద్దిగా బరికగా మిక్స్ అయితే పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిక్స్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు, మనం వేయించుకున్న మునగాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మునగాకు కూడా పట్టుకుంటే ఎంత క్రిస్పీగా ఉందో. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. అంతా కూడా మిక్స్ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన మునగాకు KaramPodi అయితే రెడీ అయిపోయింది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకు KaramPodi డైలీ ఒక స్పూన్ అయినా తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇది టిఫిన్స్లోకి, రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేయండి. Until then bye.